Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ మధ్యన నేను కొద్దిగా బిజీగా ఉండడం వల్ల వ్లాగ్స్ పెట్టడం అయితే చాలా తగ్గించేశానండి. ఎందుకు వ్లాగ్స్ పెట్టడం తగ్గించేశాను, నేను ఎందుకు బెంగళూరులో ఉండవలసి వచ్చింది, అదంతా అయితే ఈ వీడియో మీరు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి. అయితే నేను బళ్ళారిలో ఉంటాను, మాది కర్ణాటక అని నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసండి. కొత్తగా ఎవరు నా సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకైతే మాత్రం నేను చెప్తున్నాను, మాది బళ్ళారండి. మేము కర్ణాటకలో ఉంటాము. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప ఆంధ్రాలో ఉంటుంది, చిన్న పాప అయితే బెంగళూరులో ఉంటుంది. పెద్ద పాపకి ఒక బాబు, ఎయిట్ ఇయర్స్ బాబు అండి, స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళైతేని ఆంధ్రాలో ఉంటారు. అలాగే చిన్న పాప అయితే బెంగళూరులో ఉంటుంది. నేను బెంగళూరు ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు ఇక్కడ ఉన్నాను అన్నదైతే మాత్రం మీకు చెప్తానన్నాను కదా, తప్పకుండా చెప్తాను వినండి. ఇప్పటి నుంచి మన ఛానల్లో చాలా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయండి, తప్పకుండా చూడండి మీరైతే మాత్రం. అది ఎందుకంటే నేను బెంగళూరు వచ్చి త్రీ మంత్స్ అయితే అయిందండి. దేనికోసం అంటే మా చిన్న పాప ప్రెగ్నెంట్, దానికోసం నేను బెంగళూరు అయితే రావాల్సి వచ్చింది డెలివరీ కోసం. అలాగే ఒక టూ మంత్స్ దగ్గరుండి బాగా చూస్తుందా అనే విషయంతో అయితే మాత్రం బెంగళూరు అయితే వచ్చామండి. తప్పదు కదా, పిల్లలు ఎక్కడుంటే తల్లి మనసు అక్కడే ఉంటుంది. ఇది ప్రతి తల్లికి అనిపించేదే అండి. అలాగే నేను కూడా మా ఊరు తీసుకెళ్ళిపోదాం పాపను అనుకున్నాను. కానీ వాళ్ళకి బెంగళూరులో జాబ్స్ వల్ల ఇంకా రకరకాల కారణాల వల్ల అయితే మాత్రం వాళ్ళు ఇక్కడే ఉండాల్సి వచ్చిందండి. దానికోసం డెలివరీ కూడా ఇక్కడే జరుగుతుంది. అందుకు నేను కొద్దిగా ముందుగా అయితే వచ్చాను. ఇదైతే ఫోటోషూట్ అయితే జరుగుతుందండి పాపకి. ఈ షూట్ అయితే మీకు చూపిస్తున్నాను, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా మీరు చూసేయండి. వాళ్ళైతే ఒక పక్కనే షూట్ అయితే జరుగుతూ ఉందండి. మా అల్లుడు గారు అయితే షూట్ చేస్తున్నారు. మా అల్లుడి పేరు, చిన్న అల్లుడి పేరు కల్కి, ఆయనే షూట్ చేస్తున్నారు. నేనైతే పార్క్ మొత్తం చక్కగా తిరుగుతూ ఉన్నాను. ఆ షూట్ రోజు ప్రొద్దుటే అయితే చాలా త్వరగా లేచిపోయి అయితే రెడీ అయిపోయాము. ఎందుకోసం అంటే ఎండొస్తే షూట్ అయితే సరిగ్గా రాదు కదా. మాకు ఇంటికి దగ్గరలోనే మంచి పార్క్ అయితే ఉందండి. పార్క్లో షూట్ చేయడం కోసం అయితే వచ్చాము. నేనైతే వచ్చేటప్పుడు పాపకి మిల్క్ కానీ స్నాక్స్ కానీ అలాగే కూర్చోవడానికి ఒక స్టూలు ఇటువంటివన్నీ అయితే మాత్రం క్యారీ చేసి కార్లో పెట్టుకుని తీసుకొచ్చానండి. ఎందుకంటే పార్క్లో అన్నీ అయితే దొరకవు కదా. అందులోని ప్రెగ్నెంట్ లేడీస్కి ఇంట్లో ఫుడ్ ఎక్కువ పెడుతూ ఉంటాం కదా, బయట ఫుడ్ అయితే పెట్టం కదా. దానికోసం అన్నీ అయితే తీసుకుని వచ్చేసాను. మార్నింగే లేచి మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అవన్నీ తీసుకుని అయితే వచ్చాము. ఒక పక్కన షూట్ అయితే జరుగుతుంది. ఎందుకంటే కల్కి చాలా చక్కగా షూట్ చేస్తాడండి, దానికోసం ఆయనే షూట్ చేస్తున్నారు. అక్కడ షూట్ అయితే ఒక పక్కన జరుగుతుంది. ఏంటన్నది నేను మ్యూజిక్ పెట్టేస్తాను, మీరు చూడండి.
షూట్ అయితే ఈ విధంగా జరుగుతూ ఉందండి. ఆల్రెడీ ఒకసారి ఫోటోగ్రాఫర్స్ అయితే షూట్ అయితే చేయించుకున్నారు. వీళ్ళు మళ్ళీ సరదాగా అయితే మళ్ళీ చేసుకుంటున్నారు. ఇదైతే ఎయిత్ మంత్లో జరిగిన షూట్ అండి ఇది. అలాగే చక్కగా పార్క్లో షూట్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా రీల్స్ అవి కూడా తీసుకున్నారు. షార్ట్ వీడియోస్, రీల్స్ ఇటువంటివి ఉంటాయి కదా, అవన్నీ అయితే మాత్రం తీసుకున్నారు. చాలా చక్కగా వచ్చినాయి. మీకు కూడా షేర్ చేస్తాను చూడండి. చూడ్డానికి చాలా ముచ్చటగా చాలా అందంగా ఉన్న ఈ ఫోటోషూట్స్ వెనకాల షూట్ చేయించుకున్న వాళ్ళకి చాలా కష్టమైతే ఉంటుందండి. ఎందుకంటే చాలా టైం కూడా పట్టేస్తూ ఉంటుంది కదా, సరిగ్గా రాకపోతే మళ్ళీ మళ్ళీ తీయడం అలా ఉంటుంది. దాంట్లో ప్రెగ్నెంట్ లేడీ అంటే చాలా త్వరగా నీరసపడిపోతూ ఉంటారు కదండి. అలాగా తొందరగానే షూట్ అయితే ముగించేసుకుని వచ్చేసాము. హాఫ్ అన్ అవర్లో వచ్చేద్దాం అనుకున్నాము. అటువంటిది ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఎక్స్ట్రా పట్టేసింది. వన్ అవర్లో అయితే ఇంటికి వచ్చేసాము. పక్కనేమోనని చాలా తొందరగానే వచ్చేసామండి. కానీ పిక్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. నా ఛానల్లో దీనికి సంబంధించిన రీల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తానండి. అప్పుడు తప్పకుండా మీకు అయితే మాత్రం అప్డేట్ ఇస్తాను.
ఈ పార్క్లో చాలా గ్రీన్గా ఉంటుందండి, చాలా గ్రీనరీ చాలా ఎక్కువ ఉంటుంది. పక్కనే ప్లే గ్రౌండ్ కూడా ఉంటుంది. చాలా చక్కగా అయితే మాత్రం షూట్ అయితే జరిగిపోయింది. మేము ఇంటికైతే వచ్చేస్తున్నాం కబుర్లు చెప్పుకుంటూ. అలా అయిన తర్వాత ఇదైతే తర్వాత ఇంకొక రోజు అండి. ఈ వ్లాగు రెండు మూడు రోజులు కలిపి అయితే వస్తుంది. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది ఎక్కడికంటే బెంగళూరులో ఫేమస్ బిర్యానీ హొస్కోటే బిర్యానీ అని ఉంటుందండి. హొస్కోటే వెళ్ళాలి. అది తెల్లవారుజామునే వెళ్ళాలన్నమాట. మూడు నాలుగు ఆ టైంలో అయితే లేచి వెళ్ళాలి మనం. అక్కడ చాలా క్రౌడ్ అయితే ఉంటుందంట. సరే బిర్యానీ తిందాం, అలా అని మనం ఇంటికి తెచ్చుకుందంటే ఆ టేస్ట్ అస్సలు ఉండదు అని అన్నారు. దానికోసం హొస్కోటే బిర్యానీకి అయితే రెడీ అయిపోయి పొద్దుటే లేచిపోయి మేమైతే బయలుదేరాము. కానీ వెళ్ళిన తర్వాత అయితే మీకు షూట్ చేసి పెడదాం అనుకున్నాను, కానీ కారులోంచి అయితే బయటకైతే అస్సలు దిగలేదు. తీసుకొచ్చి కారులో కూర్చుంటే కారులోనే ఇచ్చేసారు. ఇంకా అక్కడే తినేసాం కాబట్టి షూట్ చేయడానికి అయితే ఏమీ లేదండి. దానికోసం షూట్ చేయలేకపోయాను. మొదలైతే మొదలు పెట్టాను, కానీ చాలా క్రౌడ్ అయితే ఉంటుందంట. ప్రతిరోజు కూడా ఉండదు అక్కడ. Weekly three times four times ఉంటుందంట, నాకు కూడా పూర్తిగా తెలియదు. చక్కగా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దివాళీ అయితే వచ్చేసిందండి. దివాళీ కూడా నేను ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఆల్రెడీ మన ఛానల్లో నా దివాళీ వ్లాగ్ అయితే ఒకటి అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఆ రోజు చక్కగా పూజ అయితే చేసుకుని ఈవినింగ్ టైంలో దీపాలు అయితే పెట్టుకుంటాం కదా, దీపాలు అవి పెట్టేసుకుని చక్కగా పూజ అయితే చేసేసామండి. బంతిపూల తోరణాలు కట్టేసి అన్నీ చక్కగా చేసుకుని మార్నింగ్ స్వీట్స్ అవి మొత్తం అయితే ఆ వ్లాగ్లో అయితే ఉంటుంది. దీంట్లో మాత్రం మీకు అది ఒక మెమరీగా ఉంటుందని అయితే మాత్రం మీకు చూపిస్తున్నాను. ఈ ముగ్గులు ఇవన్నీ అయితే నేనే వేసానండి, పువ్వులు అవి కూడా. మా అమ్మ అయితే చాలా చక్కగా వేస్తుంది, కానీ ఈ టైంలో వేయడానికి అవ్వదు కదా, వేయకూడదు, వేయడానికి అవ్వదు. అందుకు ఇవన్నీ అయితే మాత్రం నేనే పెట్టాను ఆ రోజు. దివాళీ కూడా చాలా హ్యాపీగా జరిగిందండి. ఫస్ట్లో క్రాకర్స్ లేవు అని అన్నారు, కానీ తర్వాత ఎక్కడో గ్రౌండ్లో గ్రీన్ క్రాకర్స్ అంట, అవైతే మనం కాల్చుకోవచ్చంట, దానికోసం అవైతే తీసుకొచ్చారు. లాస్ట్లో దివాళీకి ఎన్ని క్రాకర్స్ కాల్చాము ఏంటన్నది కూడా చూడండి. చాలా ఎంజాయ్ అయితే చేసాం ఆ రోజు మేము. దివాళీ కూడా ఇక్కడ అందరూ టూ డేస్ చేసుకున్నారండి. ఒకళ్ళు ముందు రోజు, ఒకళ్ళు తర్వాత రోజు చేసుకున్నారు. మేమైతే ముందు రోజే చేసేసుకున్నాము. ఏ పండగ ఎలా ఉన్నా దివాళీకి మాత్రం ఇలా దీపాలు పెడితేనే చాలా అందంగా అయితే ఉంటుంది. మా అమ్మాయి డెలివరీ కోసం మా అమ్మ కూడా బెంగళూరు వచ్చారు. ఆ వీడియోస్ ఆ వ్లాగ్స్ అయితే కూడా నేను చాలా ముందే పోస్ట్ చేసి పెట్టేశాను చూడండి. అమ్మ కూడా రావడం వెళ్ళిపోవడం అన్నీ అయితే జరిగిపోయినాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా షూట్ చేశాను. నాకు పెట్టడానికి టైం లేక చాలా లేట్ అయితే అవుతున్నాయి, మీరు ఏమీ అనుకోవద్దు. చక్కగా క్రాకర్స్ అయితే మొత్తం బయట తీసుకొచ్చి అయితే మాత్రం కాలుస్తూ ఉన్నామండి. మా అమ్మాయికి పెద్ద పెద్ద అంటే చాలా భయం. I mean ఏంటంటే ఎటువంటి కాలుస్తుంటే పాము బిళ్ళలు ఉంటాయి కదా, అవి అయితే కాలుస్తా, వద్దమ్మా పొగొచ్చేస్తాయి కదా అన్నా సరే మాస్క్ పెట్టుకుని మరీ అవి వెలిగించింది. అస్సలు నీకు మంచిది కాదని దూరంగా పెట్టయితే తన సరదా ఎందుకు కాదనాలని తన బేబీ పొట్టలో ఉన్నప్పుడు ఫస్ట్ దివాళీ కదా ఇది, అందుకు చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో తీసేటప్పటికి తన పొట్టలో ఉన్నది బాబా పాప అన్నది అయితే మాకు అస్సలు తెలియదు. కానీ బాబా పాప అన్నది అయితే మాత్రం మీకు తప్పకుండా చెప్తాను, అలాగే చూపిస్తాను, వెయిట్ చేయండి. చాలామంది అమ్మ వీడియోస్ మిస్ అవుతున్నాం మిస్ అవుతున్నాం అయితే మాత్రం నాకు కమెంట్ చేస్తున్నారండి. తన ఏ చాలా షార్ట్ వీడియోస్ అవి కూడా చాలా పెట్టాను, చాలా బాగా ఆదరించారు, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మంది షార్ట్ వీడియోస్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. అమ్మ లేరా అమ్మ లేరా వెళ్ళిపోయారని చాలామంది అయితే అడుగుతున్నారు. అమ్మ లేదండి, అమ్మ అయితే రాజమండ్రి వెళ్ళిపోయారు, వాళ్ళదైతే ఆంధ్ర రాజమండ్రి అయితే వెళ్ళిపోయారు. పాప డెలివరీ కోసం నాకు కొంచెం హెల్పింగ్ హ్యాండ్గా ఉండడానికి అయితే ఇక్కడ వరకు వచ్చారు. ఇక్కడ బెంగళూరులో కొద్దిగా చలేది ఎక్కువ కదా, ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. వన్ మంత్ అయితే ఉన్నారండి. అదంతా జరిగిన తర్వాత వెళ్ళారు. వచ్చింది అంతా కూడా మీకైతే చూపించాను, వెళ్ళింది అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు తప్పకుండా పెడతాను. కొద్దిగా లేట్ అవ్వచ్చండి అంతే. ఏ టైం వాయిస్ ఇద్దామన్నా సరే ఇక్కడ చుట్టూ కన్స్ట్రక్షన్ జరగడం వల్ల సౌండ్స్ అయితే ఎక్కువ వస్తున్నాయండి. నైట్ టైం ఇద్దామన్నా సరే క్రిస్మస్ హాలిడేస్ ఇవి ఉన్నాయి కదా, దానికోసం పిల్లలు ట్వెల్వ్ అయినా సరే పడుకోవట్లేదు. అపార్ట్మెంట్లో గెంతులు వేయడం, ఆడడం, పరుగులు ఎత్తడం చేస్తూనే ఉన్నారు. అయినా తప్పదు ఇంకా అయితే మాత్రం నేను వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. దివాళీ అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం అని చెప్పాం కదా, దివాళీ అయితే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ డే అయితే మాత్రం షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే డ్రెస్సెస్ అయితే తీసుకుంటున్నారు పిల్లలు. అవన్నీ అయితే మాత్రం నేను చాలా మెమరీగా ఉంటాయని అయితే మాత్రం షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ చాలా చిన్నవిగా అనిపించవచ్చు, కానీ పిల్లలు మన దగ్గర లేనప్పుడు చూసుకోవడానికి ఇవే మనకి చాలా తృప్తిని అయితే ఇస్తూ ఉంటాయండి. నేను బళ్ళారి నుంచి ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నా ఇల్లుని అయితే చాలా మిస్ అయ్యాను. అందుకే నేను ప్రతిరోజు ఒక్కసారి నా హోమ్ టూర్ వీడియో అయితే చూసుకుంటూ ఉంటానండి. మనం అక్కడున్న పిల్లలు ఎక్కడున్నా ఎంత దూరంగా ఎటువంటి వీడియోస్ అన్ని చూసుకుంటే చాలా మెమరీగా అయితే ఉంటాయని నేను ప్రతి వీడియో క్యాప్చర్ చేసి ప్రతి వీడియో అయితే మాత్రం అప్లోడ్ చేసుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఇవి మీకోసం కన్నా నా కోసం ఎక్కువైతే చేసుకుంటున్నానని అనుకోవాలి. నేను పెట్టిన ప్రతి వీడియో మీరు చూసి నన్ను నా ఛానల్ని చాలా చక్కగా ఆదరిస్తున్నారండి. అలాగే మనకి ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. నా ఛానల్ ఇరవై వేల మంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. నా ఛానల్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, అయినా సరే నా ఛానల్ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంతగా ఆదరించారు కదా, మీ అందరికి కూడా చాలా చాలా thanks అండి. మీకు వీలుంటే దయచేసి మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి చేశారు, మీ పేరు ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎక్కడున్నారు ఏంటనేది నాకు తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంటుందండి. మీకు పాసిబుల్ అయితేనే చేయండి, లేదు అంటే మాత్రం చెయ్యొద్దు. ఇంకా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తున్నాయని చెప్పాను కదండి. దీంట్లోనే మీకు ఇంకా పెడితే వీడియో అయితే లెంతీగా అయిపోతుంది అనేది మాత్రం కొద్దిగా తగ్గించి అయితే పెడుతున్నాను నేను. తర్వాత వచ్చే వ్లాగ్స్ అన్నీ చాలా మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా తప్పకుండా చూసి ఆదరించండి.
అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి డిఐవైస్ టిప్స్ కూడా ఉన్నాయి. అలాగే మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూసి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్నీ ఎడిట్ చేయడానికి అయితే టైం పడుతుంది, దానికోసం లేట్ చేశాను కదా, ఇంకా లేట్ అయితే చేయకుండా ఉన్న ప్రతి వీడియో వెంట వెంటనే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నా ఛానల్లో నోటిఫికేషన్ కనుక మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ రాకపోతే ఒక్కసారి అన్సబ్స్క్రైబ్ అయ్యి మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ టచ్ చేసి కింద మూడు ఆప్షన్స్ వస్తాయండి. అందులో ఆల్ అన్న ఆప్షన్ అయితే మీరు టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మా అమ్మాయి ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం ఇటువంటివన్నీ ఉంటాయి కదా, డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదండి, అవన్నీ కూడా చేసింది. ఇవన్నీ చేసిన తర్వాత నార్మల్ డెలివరీ అయిందా, సి సెక్షన్ అయిందా, ఏంటి, పాప బాబా ఎవరు పుట్టారు, ఆల్రెడీ పుట్టిన రోజులు అయ్యింది అనేదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో అయితే చాలా లెంతీగా అయిపోతుందని దానికోసం నేను పోస్ట్ చేయట్లేదు. నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను, మీకు చెప్తాను అసలు ఏంటి ఎలా జరిగింది అనేది మొత్తం కూడా. డెలివరీ అసలు అయిందా లేదా, అయితే ఏ హాస్పిటల్లో అయింది, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారండి. అట్లన్నింటికి ఆన్సర్ అయితే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఇస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్లోని వీడియోస్ చూసి మీరు తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. నా వీడియో ఇంకో పది మందికి అయితే చేరుతుంది, అప్పుడు వాళ్ళు చూస్తే నా ఛానల్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం అడుగుతున్నాను, మీరు తెలుసుకుని తప్పకుండా లైక్ అయితే చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీకు మన ఛానల్ welcome అయితే చెప్తుందండి. మన channel name Babbu Telugu vlogs. Welcome to Babbu Telugu vlogs. Photoshoot చేసిన పిక్స్ అయితే మాత్రం ఇక్కడ పెడుతున్నాను, తప్పకుండా చూడండి. మా పిల్లల్ని ఇద్దరిని, పుట్టబోయే బేబీని కూడా మీరు బ్లెస్ చేయండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను. Thanks for watching my channel.